జై సాయిరామ్. జాంఖేడ్లో ఉన్న నాగేశ్వర్ మందిర్ అండి. ఇది చాలా చాలా పురాతనమైన టెంపుల్. ఇది చాలా ఇయర్స్ టుగెదర్ ఉన్నది. ఇక్కడ స్వామి స్వయంభూ లింగం అని చెప్పారు. అది నాకు డీటెయిల్స్ కరెక్ట్గా తెలియదు. వాళ్ళందరూ మరాఠీలో మాట్లాడుతున్నారు. సో స్వామి చాలా గొప్ప వ్యక్తి అండి. మేము ఒకసారి ఇక్కడ థర్డ్ టైం షిరిడి పాదయాత్రలో వచ్చినప్పుడు చాలా జోరున వర్షం కురిసింది. కురిసినప్పుడు ఇక్కడ స్వామి దగ్గర బస చేసాం. మేము ఇక్కడే పడుకున్నాం అనమాట స్వామి దగ్గర. అబ్బా స్వామి చాలా ఆకలిస్తుంది, వర్షం ఎట్లాగా అని చెప్పి మేము అనుకుంటున్నప్పుడు టైంలో ఒక పెద్ద ఆవిడ వచ్చి మాకు భోజనం తీసుకొచ్చి మీకు ఆకలేస్తుందా, ఎక్కడి నుంచి వచ్చారని అడిగారండి. చాలా అద్భుతంగా అనిపించింది. చాలా గొప్ప ప్రదేశము. అందుకనే మిస్ కాకుండా ఈ రోజున మేము జాంఖేడ్లో ఆగి ఇక్కడ భోజనానికి వచ్చాము. ఇక్కడ ఇంకో అద్భుతం ఏంటంటే ఎంతో పురాతన కాలమైన ఒక శంఖ ఉందండి. అది పట్టుకుంటేనే తెలుస్తుంది మీకు ఎంత పురాతనమైందో చూడండి. చాలా పురాతనమైంది అనమాట దీని షేప్. అది వాయిస్తారనమాట హారతి ఇచ్చేటప్పుడు ఈ శంకుని వాళ్ళు ఊతారనమాట. చాలా అద్భుతంగా ఉంది చూస్తానికి. చాలా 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 మహిమాన్వితమైన క్షేత్రము ఈ క్షేత్రం. ఇంతే కాకుండా ఇక్కడ అన్నిటికంటే గొప్ప విశేషం ఏంటంటే ఈ టెంపుల్లో చాలామంది భక్తులు, అందులో ఇవాళ సోమవారం అయింది, చాలామంది వచ్చారు స్వామిని దర్శనానికి. ఇక్కడ ఎంతో పురాతన కాలం అనేది మనకి ఎట్లా తెలుస్తుందంటే ఈ నందిని చూస్తే తెలుస్తుంది. స్వామి విగ్రహం, నంది ప్రతిష్ట. ఇక్కడ నిజంగా అక్కడ కూర్చొని చూస్తే నందిని చూసినట్టే ఉంటుంది అచ్చం సేమ్. చూడండి నంది, నిజంగా నందీశ్వరుడు చాలా అద్భుతంగా కనిపిస్తాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామంది ఋషులు యోగులు ఉన్నారని ఇక్కడ పక్కనే నది కూడా ఉన్నది, నదీ ప్రవాహం ఉన్నది. అది వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా, ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఇక్కడ నది, దాని పక్కనేమో సేమ్ ఇక్కడ స్వామివారి టెంపుల్. కానీ చూస్తే స్వామి మనకి అత్యుత్తమంగా కనిపిస్తారు అన్నమాట. మన పాదయాత్రికులందరూ వచ్చి బస చేస్తున్నారు, అందరు రెస్ట్ తీసుకుంటున్నారు ఇక్కడ కొంతమంది. ఇక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటేనండి, ఇక్కడ జీవ సమాధులు అండి, సజీవ సమాధులు ఉన్నాయి. ఇది అంటే వీళ్ళ హిస్టరీ ఇక్కడ మనకి రాసుంది కానీ అది మరాఠీ లాంగ్వేజ్లో ఉంది, కరెక్ట్గా తెలియదు. నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, మీకు వస్తే కనుక ట్రై చేయండి. నాకైతే లాంగ్వేజ్ రాదు. ఇదిగోండి ఇక్కడ ఇవి సజీవ సమాధులటండి. చాలా గొప్ప వాళ్ళట ఇక్కడ ఉన్నది. ఇదే కాకుండా గుడి ఓవర్గా చాలా చిన్న గుడేనండి, కానీ చాలా పెద్దది. చాలామంది వస్తారు ఇక్కడికి. మన వాళ్ళందరూ అక్కడ పడుకొని ఉన్నారు.
ఈ లోపల కూడా జీవ సమాధులు ఉన్నాయండి. అది కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం. లోపలికి వెళ్తున్నాను. ఇదిగోండి, ఇది ఒక జీవ సమాధి అనమాట. ఎందరో మంది మహానుభావులు ఉంటారండి. అందులో చాలామందిని మనం చూడగలిగేది, తెలుసుకోగలిగేది. ఇలా రాగలిగినప్పుడే మనం ఇలాంటివన్నీ చూడగలుగుతాం. జామ్ఖేడ్లో ఇంత పెద్దది, జామ్ఖేడ్కి సంబంధించి షిరిడీలో కూడా మనకి స్టోరీ ఉందండి బాబా దీంట్లో, మనందరికీ తెలిసిందే సచ్చరిత్రలో. ఈ వాటిల్లోనే ఈ ఐదుగురు సజీవ సమాధులటండి. జామ్ఖేడ్లో ఉన్న నాగేశ్వర్ మహాలింగేశ్వర టెంపుల్లో ఉన్నది. చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్ మాత్రం. ఎన్నో వందల సంవత్సరాల నాటిది. ఎందుకంటే ఆ గుడి స్ట్రక్చరు అక్కడ ఉన్న దాన్ని బట్టి చూస్తే, ఈ బండలు కానివ్వండి, ఇవన్నీ చూస్తే ఎప్పుడెప్పుడో పేర్లు అవి రాసున్నాయి. ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఇక్కడ నుంచుంటే ప్రపంచం మనకేం తెలియదు అసలు. అంత అద్భుతమైన స్ట్రక్చర్ టెంపుల్ అంతా చాలా బాగుంది. ఇది స్వామివారి గోపురము. అది నందీశ్వరుడు. ఇక్కడ నుంచుంటే మీకు చక్కగా ఈ నదీ జల ప్రవాహం కనిపిస్తుంది. పక్కనే శబ్దం కూడా వినిపిస్తుంటుంది చూడండి. ఎవరైనా మనం షిరిడి నుంచి, హైదరాబాద్ నుంచి షిరిడి వెళ్ళేటప్పుడు చూస్తే కనుక ఖచ్చితంగా జామ్ఖేడ్లో ఈ టెంపుల్ కనిపిస్తుందండి. తప్పకుండా అందరూ నదీ ప్రవాహం పక్కన జీవ సమాధులు, మహాలింగేశ్వరుడు, నాగేశ్వర స్వామి లింగం అని అందరు తప్పకుండా వీక్షించండి. జై సాయిరామ్.